Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh, happy birthday to you. Happy birthday to you.
Sir, మీ పేరుతోటి నేను అల్లినటువంటి మీ పేరులో ఉన్నటువంటి అక్షరాలు తీసుకున్నాను. మండవ వెంకటేశ్వరరావు జాబు దర్పం చూపించని సామాజిక రాజకీయవేత్త, వా వన్నె తగ్గని వజ్రపు తునక, వెం వెండి వెన్నలాంటి చిరునవ్వు, కా కమనీయ కరుణారసంతో చిద్విలాసం, తే ఒకటే మాట ఒకటే బాట, శ్వ ఘనమైన యశస్సు, రా రమణీయం కమనీయం మీ వాక్కు, రా రాజులాంటి వైఖరి, ఊ ఉన్నతమైన వ్యక్తిత్వం. ఈ మాటల్లో అతిశయోక్తి ఏమాత్రము కూడా లేదు. మీకు మా ట్రస్ట్ తరఫున హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
కానీ ఎప్పుడైనా బర్త్డే చేసుకోవాలి, ఇక్కడ బయట చేసుకోవడం ఇది ఫస్ట్ టైం. ఎప్పుడు కూడా ఇట్లాంటి వాడికి నాకు ఇష్టపడను, మా చూడలేదని వాడు అన్నట్టు మనవలు వచ్చేటప్పుడు కల్లా సరెండర్ అయిపోయి వీడితో ఆడుకునే పరిస్థితి వచ్చింది. మా పిల్లలతో ఎప్పుడు కూడా అంత అంత టైం కూడా స్పెండ్ చేయలేదు. వాడు ఎప్పుడు అనేవాడు. ఇవాళ పిల్లలతో ఆడుకునే పరిస్థితి మీ మూలాన ఈ కార్యక్రమానికి నేను తలకాయ వంచాల్సిన పరిస్థితి వచ్చింది. రైట్.
వేద పండితులైనటువంటి సంతోష్ శర్మ, గణేష్ శర్మ గారు వారి ఆశీర్వాదంతో ఆశీర్వదిస్తారని చెప్పి ఆశీర్వాదంతో వాళ్ళు వినడం జరిగింది.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్ప.
శృణ్వన్నోతిభిः सीदसादनम्. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీవతి ధీనామవిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. ఆశాక్షారో వృషభరశ్చ విషమీనాం సంక్రందనో నిషదేకవీరశతగుం సేనా అజయత్ సఖాయో నృపగుం ప్రబద్ధం బలవిద్యాయత్సవిధ ప్రవీరः సహస్వాన్ వాజీ సహమాన ఉగ్రః అభివీరో.
గౌరవనీయులు, పెద్దలు, ఆదరణీయులు, అనుసరణీయులైనటువంటి మండవ వెంకటేశ్వరరావు గారి బ్రెయిన్ చైల్డ్ అంటే వారి వారి ఆలోచన నుంచి పుట్టి తర్వాత దానికి కార్యరూపంలో చాలామంది వ్యక్తులు ఇతోధికంగా సహాయ సహకారాలు అందించడం మూలంగా ఈరోజు మనము ఈ వ్యవస్థలో ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యకలాపాలని మనము అను అను అనుభవించగలుగుతున్నామని చెప్పుకోవడానికి మనందరం కూడా ఇది గర్వకారణమైన రోజు. మరి ఇప్పుడే పెద్దలు చెప్పారు, మేము సాధారణంగా జన్మదినోత్సవాన్ని ఇంత బహిరంగంగా కానీ లేదా గొప్పగా కానీ జరుపుకునే సందర్భాలు తక్కువ ఉంటాయి. మరి మా యొక్క విన్నపాన్ని, విజ్ఞప్తిని మన్నించి ఈరోజు మా మన ట్రస్ట్ పిల్లల మధ్య, వారి తల్లిదండ్రుల మధ్య, మీ హితవరులు, సంఘ హితవరులు వారందరి మధ్య జరుపుకోవడానికి ఒప్పుకున్నందుకు మా మన కమ్మ సంఘం తర్వాత శ్రీ కాకతీయ చరిత్ర చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరొకసారి మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ, ఒక సేయింగ్ ఉందన్నట్టు, ఎవరు కూడా పుట్టుకతోటి గొప్పవాళ్ళుగా పుట్టరు. వారు అనుసరించేటువంటి మార్గాలు, వారి యొక్క ఆలోచన విధానాలు, వారి యొక్క చర్యలు వాళ్ళని గొప్పవాళ్ళుగా తీర్చిదిద్దుతుంది. మరి అటువంటి కోవలోకి వచ్చేటువంటి వాళ్ళే మన మండవ వెంకటేశ్వరరావు గారు. వారు మరింత ఆయుర ఆరోగ్యాలతోటి ఉంటూ మన సంఘానికి అవసరమైనటువంటి దిశానిర్దేశం చేస్తూ రాబోయే రోజుల్లో కూడా మనకు కావాల్సినటువంటి అండగా ఉండేటువంటి విధంగా ఆ భగవంతుడు వారికి ఆయుష్ను, ఐశ్వర్యాన్ని అందించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఇక్కడ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని తెలియజేసుకుంటూ, తదుపరి మరి మన చేత నిర్మించబడినటువంటి వంటశాల ప్రారంభోత్సవం ఈ రోజు మరి మన మండవ వెంకటేశ్వరరావు గారి సతీమణి శ్రీమతి నళిని వెంకటేశ్వరరావు గారి కరకమలం చేత జరపబడుతుంది కాబట్టి దానికి కూడా అందరూ హాజరు కావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని తర్వాత.
లేక మ్యాట్రిక్స్ లో నేను మీ దగ్గరకే వస్తాను, కావాలా? రెండే మాటలు, ఎక్కువ ఏమొద్దు.
విద్యాధికారి శ్రీనివాస్ గారు ఎవరు వారిని యార్లగడ్డ శ్రీనివాసరావు గారు చల్లపల్లి జమీందారు వారి తరఫున సరిపోతుందా సార్? మీరు వచ్చింది కనపడదు.
అన్నీ ఎలా మాట్లాడారు? అలా మాట్లాడే ప్రయత్నం చెయ్యాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి మీరు.
నా పేరు సూర్యప్రకాష్. నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను.
మైక్ పైకి.
నాకు స్టడీస్
ఈవెన్ మేము గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మేము పిల్లలకి కంపల్సరీగా హోంవర్క్ అనేటటువంటి ఇస్తున్నాము. ప్రతి సబ్జెక్ట్కి హోంవర్క్ ఇస్తున్నాము. అది రాసుకుని ప్రతి ఎవ్రీ సబ్జెక్ట్కి హోంవర్క్ అనేటటువంటి చేసుకోవడానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్కన five six subjects homework ఉంటుంది, మరో పక్కన డైలీ ట్యూటర్స్ వస్తారు, దానికి టైం అవుతుంది. వీళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడానికి, ఈ స్టడీ అవర్ ఇవన్నీ అంటే కొంచెం టైం అనేటటువంటిది చూసుకొని ఆ టైం టేబుల్ సెట్ చేసుకొని కంపల్సరీగా వీళ్ళకి స్టడీ అవర్ అనేటటువంటిది పెట్టే ఏర్పాటు చేస్తాం మేము.
ఇస్తారు. అట్లాగే సాలూరు వారు శాలువతోనూ బొకేతోనూ సన్మానిస్తున్నారు. అట్లాగే రాజుబాబు గారు, పాపారావు గారు, కొద్దిగా సంతోషం గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రండి.
మా మంత్రిగా ఎదిగి అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మంచి నాయకులుగా గుర్తింపు తెచ్చుకొని ఒక కమ్మ వర్గంలోనే కాకుండా ఇతర అన్ని వర్గాల్లో, అన్ని ప్రాంతాల ప్రజల గుండెల్లో వెలుగు చెందినటువంటి మన మండవ వెంకటేశ్వరరావు గారికి మీ తరఫున, నా తరఫున, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరి తరఫున కూడా సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను.
ఎవ్రీ ఇయర్ పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. అందులో భాగంగా నేటి రోజున పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ జరిగే మంచి చెడ్ల గురించి పిల్లలు మాతో చెప్పడానికి ఏదైనా వెనక ముందైనా తల్లిదండ్రులతో చెప్తారు, వాళ్ళు మాతో చెప్తారు. ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి అనువుగా ఉంటుందని చెప్పి ఎవ్రీ ఇయర్ అట్లా ప్లాన్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఇవాళ ఆ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మండవ నల్లి వెంకటేశ్వరరావు గారు ఇద్దరు రావడం జరిగింది. వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాటిని పరిపూర్ణంగా న్యాయం చేయాలనే ఆలోచన. అట్లాగే కమ్మ సంఘం తరపున కిచెన్ షెడ్ ఒక పద్దెనిమిది లక్షలు పెట్టి నిర్మించుకోవడం జరిగింది. అది సుమారు ఐదు వేల మందికి వంట చేయడానికి పాత్రలు కానీ అక్కడ అవకాశం కానీ ఉంది. అటువంటిది నిర్మించుకొని ఈరోజు నల్లి వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఓపెన్ ప్లేస్ కానీ లోపల కానీ ఐదు వేల మందికి మనం అక్కడ వంట చేసి పెడతానికి అన్ని రకాలుగా హంగులు ఉన్నాయి. అది ప్రజలు అవసరార్థం దాన్ని ఆ రకంగా నిర్మించడం జరిగింది. దీనికి అట్లాగే మండవ వెంకటేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి ఆయనకి వచ్చిన వాళ్ళందరూ బర్త్డే విశేష సన్మాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది.
ధిరి ధిరి నాచ నాని ధిరి ధిరి నాచ.